హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Friends, welcome back to our channel. Digital వరల్డ్లో రోజు రోజుకి కొత్త ఆదాయ మార్గాలు పుట్టుకొస్తున్నాయి. వాటిలో పాత నోట్ల వేలం ఒకటి. చాలామంది తమ పర్సులో దాచిన పాత నోట్ల విలువను గుర్తించడం లేదు. అవి ఊహించని ఆదాయాన్ని తెచ్చిపెట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా పాత ఐదు రూపాయల నోట్లను ఆన్లైన్లో అమ్మి ఐదు లక్షల వరకు సంపాదించవచ్చు. మీ నోటుకు కొన్ని ప్రత్యేకతలు ఉంటే లక్షాధికారిగా మారచ్చు. పాత ఐదు రూపాయల నోట్లపై ఎలాంటి ఫీచర్లు ఉంటే డిమాండ్ ఉంటుంది, వాటి విలువ ఎంతవరకు ఉంటుంది, ఎలా అమ్మాలి, ఇటువంటి వివరాలు తెలుసుకుందాం. ఐదు రూపాయల నోటు సీరియల్ నెంబర్లో సెవెన్ ఎయిట్ సిక్స్ ఉంటే దానికి ఉండే డిమాండ్ చాలా ఎక్కువ. ఈ నెంబర్కి ఇస్లాం సంప్రదాయంలో చాలా ప్రాముఖ్యత ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. దీన్ని నోట్లు కలెక్ట్ చేసే వాళ్ళు ఖచ్చితంగా తమ కలెక్షన్స్లో ఉంచుకోవడానికి ఇష్టపడుతుంటారు. అలాగే మహాత్మా గాంధీ ఫోటో, ట్రాక్టర్ ఇమేజ్ రెండు వేల ఐదుకు ముందు ప్రింట్ చేసిన నోట్లకు కూడా వాల్యూ ఎక్కువగా ఉంటుంది. పాత ఐదు రూపాయల నోటు విలువ దాని కండిషన్, ఫీచర్స్, మార్కెట్ డిమాండ్పై ఆధారపడి ఉంటుంది. Seven eight six serial number, Gandhi photo, tractor image ఉండి మంచి కండిషన్లో ఉంటే ఆ నోటు వాల్యూ మూడు నుంచి ఐదు లక్షల వరకు ఉంటుంది. సీక్వెన్షియల్ సీరియల్ నెంబర్స్ ఉన్న ఉన్న సెట్లకైతే పన్నెండు లక్షల వరకు చెల్లించేందుకు ముందుకు వస్తున్నారు. ఇటీవల ఢిల్లీలో ఓ వ్యక్తి సెవెన్ ఎయిట్ సిక్స్ నోటును నాలుగు పాయింట్ రెండు లక్షలకు, ముంబైలో మరో వ్యక్తి సెట్ మొత్తానికి ఆరు పాయింట్ ఐదు లక్షలకు అమ్మినట్లు వార్తలు వచ్చాయి. పాత ఐదు రూపాయల నోటును అమ్మడానికి Quikr, O L X best option. eBay India auction style సేల్స్కు ఐదు నుంచి పది శాతం కమిషన్తో మంచి రీచ్ ఉంటుంది. Facebook market place, WhatsApp group ద్వారా కూడా మార్కెట్ చేయొచ్చు. కాయిన్ బజార్, న్యూమిస్ కార్డ్ వంటి స్పెషలైజ్డ్ సైట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. లిస్టింగ్కు ముందు నోటును అథెంటికేట్ చేయాలి. High resolution photos, serial number closeups, స్పష్టమైన డిస్క్రిప్షన్ యాడ్ చేయాలి. జరిగే ప్రమాదం ఉంటుంది. పేమెంట్ ఫ్రాడ్స్ లేకుండా ఉండాలంటే verified bank transfers, U P I, escrow services వాడాలి. చెక్స్, క్యాష్ ఆన్ డెలివరీ లాంటి అన్వెరిఫైడ్ మెథడ్స్ జోలికి వెళ్ళొద్దు. షిప్పింగ్ స్కామ్స్ జరగొద్దంటే ఇన్సూర్డ్ షిప్పింగ్ ట్రాకింగ్ చేయాలి. పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఎక్కువగా షేర్ చేయొద్దు. భారత్లో న్యూమిస్మాటిక్ మార్కెట్ వేగంగా వృద్ధి చెందుతోంది. సోషల్ మీడియా సక్సెస్ స్టోరీస్ ఈ ట్రెండ్ను బూస్ట్ చేస్తున్నాయి. ఫెస్టివల్ సీజన్లో సెవెన్ ఎయిట్ సిక్స్ నోట్లు డిమాండ్ పెరుగుతోంది. హిస్టారిక్ కల్చరల్ వాల్యూస్ను గౌరవించే వాళ్ళు వీటిని కలెక్ట్ చేసేందుకు ఆసక్తి చూపుతారు. హిస్టారికల్ ప్లేసెస్లో వీటికి డిమాండ్ ఉంటుంది. ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు పాత ఐదు రూపాయల నోటును విక్రయించాలంటే మీ వద్ద ఉన్న నోటు యొక్క అసలైన విలువను అంచనా వేయడం చాలా ముఖ్యం. ఇందుకోసం న్యూమిస్మాటిక్ ఎక్స్పర్ట్స్ను సంప్రదించవచ్చు లేదా కలెక్టర్ కమ్యూనిటీలో మీ నోటుకు సంబంధించిన విశేషాలను పంచుకోవచ్చు. కొన్ని రేర్ ఫీచర్లు కలిగిన నోట్లు అనుకుని బిడ్డింగ్ వార్కు దారితీస్తాయి. దీంతో నోటు ధర మరింత పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అరుదైన నోట్లకు అంతర్జాతీయంగా కూడా డిమాండ్ ఉంటుంది కాబట్టి ఈబే వంటి గ్లోబల్ ప్లాట్ఫామ్స్ను ఉపయోగించడంలో ముందుగానే సరైన సమాచారం సిద్ధం చేసుకుని సరైన రీచ్ అందుకునేలా చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.